నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. Variable dearness allowance అలవెన్స్ని సవరించడం ద్వారా కనీస వేతన రేట్లను పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కొత్త వేతనాలు అక్టోబర్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. కార్మికులకు, ప్రత్యేకించి అసంఘటిత రంగంలోని కార్మికులకు మద్దతు ఇచ్చే ఒక ముఖ్యమైన చర్యలో వేరియబుల్ dearness అలవెన్స్ని సవరించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం కనీస వేతన రేట్లను పెంచుతున్నట్లు ప్రకటించింది. పెరుగుతున్న జీవన వ్యయాన్ని కార్మికులు తట్టుకోవడానికి ఈ సర్దుబాటు ఉద్దేశించబడింది అని అధికారిక PIB విడుదల చేసిన ప్రకటన పేర్కొంది. భవన నిర్మాణం, loading, unloading, watch and ward, sweeping, cleaning, housekeeping, mining, వ్యవసాయం వంటి వివిధ రంగాలలో నిమగ్నమైన కార్మికులు సవరించిన వేతన రేట్ల నుండి ప్రయోజనం పొందుతారు. కనీస వేతన రేట్లను నైపుణ్యం ఆధారంగా ఉంటే నైపుణ్యం గల, నైపుణ్యం లేని, సెమీ స్కిల్డ్, హైలీ స్కిల్డ్ వర్గీకరించి, అలాగే భౌగోళిక ప్రాంతం ఆధారంగా ABC అని వర్గీకరించడం జరిగింది. ఏ గ్రూప్లో వచ్చే నిర్మాణం, ఊడ్చే, శుభ్రపరిచే, లోడింగ్, అన్లోడింగ్ పనులు చేసే నైపుణ్యం లేని వారికి రోజుకు 783 రూపాయలు, అంటే నెలకు 20,358 రూపాయలు. సెమీ స్కిల్డ్ కార్మికులకు రోజుకు 868 రూపాయలు, అంటే నెలకు 22,568 రూపాయలు. ఇక స్కిల్డ్, క్లారికల్, ఆయుధాలు లేని వాచ్ అండ్ వార్డ్స్కి రోజుకు 954 రూపాయలు, అంటే నెలకు 24,804 రూపాయలు. బాగా నైపుణ్యం గల హై స్కిల్డ్ ఉద్యోగులకు రోజుకు 1035 రూపాయలు, నెలకు 26,910 రూపాయల చొప్పున ఉంటుందని అధికారిక నోటిఫికేషన్ పేర్కొంది. పారిశ్రామిక కార్మికులకు వినియోగదారుల ధరల సూచికలో 6 నెలల సగటు పెరుగుదల ఆధారంగా అక్టోబర్ 1 నుండి అమల్లోకి వచ్చే VDAని కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 2 సార్లు సవరిస్తుంది. చివరి సవరణ ఏప్రిల్ 24లో జరిగింది. మోర్ వీడియోస్ కోసం are వాయిస్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా నిజంగా ఈ ఛానల్ మీ చేయూత చాలా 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 అవసరం. ప్రతిరోజు ఇలా అడుగుతున్నందుకు నాకైతే బాధ లేదు. ఎందుకు అనంటే నా బలం మీరు, మీ అందరి సహకారం అందించడంతోనే ఈరోజు ఈ ఛానల్ ఈ స్థాయి దాకా వచ్చింది. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకొంత పై స్థాయికి వెళ్తుంది. ఇంకా అంచెలంచెలుగా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి, సనాతన ధర్మం దేశహితం కోసం అడుగులు ముందుకు వేయాలి అని తప్పిస్తున్న ఒక అమ్మాయికి మీ అందరూ అండగా నిలబడతారని ఆశిస్తున్నాను. సో ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. దీంతో పాటు చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేసుకోండి. వీలైనంత షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే మన వీడియో అంతా వైరల్ అవుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎలాంటి కంటెంట్ ఇంకా మన ఛానల్లో రావాలి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్.